తాగునీటి ఎద్దడి, ఏటా కరువు, నిత్యం వలసలు. కర్నూలు అనగానే గుర్తొచ్చేవి ఇవే. అత్యంత వెనుకబడిన ప్రాంతంగా పేరుగాంచిన కర్నూలు కోటలో రాజకీయం ఎప్పుడూ రసవత్తరంగానే ఉంటుంది. ఉద్దండుల్ని దేశానికి అందించిన కొండారెడ్డి బురుజు కేంద్రంలో మొదటిసారి ప్రధాన పార్టీలన్నీ బీసీ అభ్యర్థుల్నే బరిలోకి దించాయి. లోక్సభ స్థానానికి రెడ్డి అభ్యర్థులు లేకుండా జరుగుతున్న పోరులో ఏ పార్టీ విజయం సాధిస్తుందనేది ఉత్కంఠ రేపుతోంది.
రాయలసీమ ముఖద్వారమైన కర్నూలు లోక్సభ నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఇది జనరల్ కేటగిరీ నియోజకవర్గం. 2009 పునర్విభజనలో శాసనసభ నియోజకవర్గాల సంఖ్యలో మార్పు లేకపోయినా డోన్ స్థానంలో నూతనంగా ఆవిర్భవించిన మంత్రాలయం వచ్చి చేరింది. కర్నూలు, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, మంత్రాలయం, ఆలూరు శాసనసభ స్థానాలు కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. తాజా గణాంకాల ప్రకారం జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య 16,93,597. వీరిలో పురుష ఓటర్లు 8,39,033 కాగా మహిళా ఓటర్లు 8,54,327. 237 మంది ట్రాన్స్జెండర్ ఓటర్లున్నారు. 1952లో కర్నూలు లోక్సభకు జరిగిన మొదటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సీతారాం రెడ్డి గెలుపొందారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి 6 సార్లు విజయం సాధించారు. ఆయన కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి 3 సార్లు గెలిచారు. ఇప్పటి వరకు 17 సార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 12 సార్లు విజయం సాధించగా తెలుగుదేశం 2 సార్లు, వైకాపా 2 పర్యాయాలు, స్వతంత్రులు ఒకసారి గెలుపొందారు. 2014లో వైకాపా నుంచి బుట్టా రేణుక, 2019 ఎన్నికల్లో వైకాపా అభ్యర్థి డాక్టర్ సంజీవ్ కుమార్ గెలుపొందారు. ఈసారి కార్మిక శాఖ మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాంను పార్లమెంటు నుంచి పోటీ చేయాలని వైకాపా ఆదేశించింది. ఆయన ప్రతిపాదనను తిరస్కరించి తెలుగుదేశంలో చేరిపోయారు. ఇక గత్యంతరం లేక కర్నూలు మేయర్గా ఉన్న వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బివై రామయ్యను బరిలోకి దింపింది వైకాపా. కురవ సామాజిక వర్గానికి చెందిన బస్తిపాడు నాగరాజుకు తెలుగుదేశం సీటివ్వగా యాదవ వర్గానికి చెందిన రాంపుల్లయ్య యాదవ్కు కాంగ్రెస్ అవకాశం కల్పించింది. ఈ ముగ్గురు అభ్యర్థులు బీసీలే. 2019 ఎన్నికల్లో కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లోనూ వైకాపా జెండా ఎగరవేసింది. దీన్ని దీటుగా ఎదుర్కొనేలా ఈసారి అత్యధిక స్థానాల్లో విజయం సాధించాలని తెలుగుదేశం పావులు కదుపుతోంది. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం తరపున యువ పారిశ్రామికవేత్త టీజీ భరత్, వైకాపా నుంచి మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ అహ్మద్ పోటీ పడుతున్నారు. ఎస్సీ నియోజకవర్గమైన కోడుమూరు నుంచి తెలుగుదేశం అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, వైకాపా తరపున డాక్టర్ ఆదిమూలపు సతీష్ బరిలో నిలిచారు. ఎమ్మిగనూరులో తెలుగుదేశం తరపున బివి జయనాగేశ్వర్ రెడ్డి, వైకాపా అభ్యర్థి బుట్టా రేణుక నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడుతున్నారు. మంత్రాలయంలో తెలుగుదేశం అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి, వైకాపా అభ్యర్థి బాలనాగిరెడ్డి మధ్య పోటీ నెలకొంది.
ఆదోనిలో భాజపా అభ్యర్థి డాక్టర్ పార్థసారథి, వైకాపా అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి బరిలో నిలిచారు. ఆలూరులో తెలుగుదేశం నుంచి వీరభద్రగౌడ్, వైకాపా తరపున విరూపాక్షి పోటీ చేస్తున్నారు. పత్తికొండ నుంచి తెలుగుదేశం తరపున కేఈ శ్యాంబాబు, వైకాపా నుంచి కంగాటి శ్రీదేవి తలపడుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను ఓట్లుగా మార్చుకోవాలని తెలుగుదేశం వ్యూహరచన చేస్తుంటే మరోసారి 7 అసెంబ్లీ, కర్నూలు పార్లమెంటు నిలబెట్టుకోవాలని వైకాపా ఎత్తులు వేస్తోంది. ఇరు పార్టీల అభ్యర్థులు ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు.
భగవంతుని ఆశీర్వాదంతో ఇంకా రాబోయే కథన రంగంలో తెలుగుదేశం పార్టీ జెండా మోసి ఈ కర్నూలు జిల్లాలో ఉండే 7 అసెంబ్లీ సెగ్మెంట్లను కర్నూలు లోక్సభ స్థానాన్ని భారీ మెజార్టీతో మునుపెన్నడూ చూడని విధంగా మా తెలుగుదేశం పార్టీ గెలుపు ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. రాష్ట్రాన్ని రావణకాష్టం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 3 రాజధాని అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో పెట్టలేదు. ఎక్కడ అమరావతి రాజధాని మనకు ముందు వచ్చాడు లాస్ట్ ఎలక్షన్లో వచ్చి న్యాయ రాజధాని, లెజిస్లేటివ్, మెజిస్ట్రేట్ అని చెప్పేసి 3 పెట్టేసి, అంటే ఒకే సమయంలో కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన గద్దెదించడానికి మీరు అంతా కంకణబద్దులై పనిచేయాలని కోరుకుంటాను.
కర్నూలు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. ఏటా కరవు తాండవిస్తూనే ఉంది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. వలసలు సర్వసాధారణమైపోయాయి. తాగు సాగునీరు అందించే గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టుల నిర్మాణానికి తెలుగుదేశం హయాంలో పునాదిరాళ్లు పడినా వైకాపా పాలనలో ఒక్క అడుగు ముందుకు సాగలేదు. హంద్రీనీవా ప్రాజెక్టు కింద 80,000 ఎకరాలున్న డిస్ట్రిబ్యూటరీలు లేక పొలాలకు నీరు అందట్లేదు. పారిశ్రామిక ప్రగతి పూర్తిగా పడకేసింది. కర్నూలును న్యాయ రాజధానిగా చేసి హైకోర్టు ఏర్పాటు చేస్తామన్న జగన్ హామీలు మాటలకే పరిమితమయ్యాయి. 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైకాపా నేతలు సమస్యలను గాలికొదిలేశారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వైసీపీ లీడర్లు ఉండి ఏ మాత్రం కూడా కర్నూలు పార్లమెంట్లో ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, ఏ గ్రామాన్ని కానీ ఏ మున్సిపాలిటీని కానీ అభివృద్ధి చేయలేదు. ముఖ్యంగా తాగునీటి సమస్య ఉంది, సాగునీరు సమస్య ఉంది, గుండ్రేవుల ప్రాజెక్టు కట్టలేదు, వేదవతి కట్టలేదు, ఉపాధి అవకాశాలు లేక బొంబాయి, చెన్నై, బెంగళూరు లాంటి ప్రాంతాలకు వలసెళ్ళి కూలీ పనులు చేసుకునే పరిస్థితి ఉంది. దాదాపు 30-40 ఎకరాలు ఉన్న రైతు కూడా ఈరోజు కూలీ పనులు చేసుకునే పరిస్థితి ఈ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉంది. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కూడా బుద్ధి చెప్పడానికి. కాబట్టి ఇప్పుడు దమ్మున నాయకుడు కర్నూలు పార్లమెంటుకు అవసరం.
7 మంది ఎమ్మెల్యేలు ఉన్న కర్నూలు జిల్లాలో ఎంపీలు ఇద్దరు ఉన్న అభివృద్ధి అనేది శూన్యం. యువతకు ఉద్యోగం లేదు, రోడ్లు లేవు, ఏమీ లేదు. మాకు మంచి నాయకులు కావాలి, అభివృద్ధి చేసే నాయకులు, IT కంపెనీలు తెచ్చే నాయకులు, మంచి యువతకు ఉద్యోగం కల్పించే నాయకులు, ఉపాధి కల్పించి తాగునీటి సాగునీటిని కల్పించే వారికి ఓటు వేస్తాం మేము.
ప్రాజెక్టుల నిర్మాణం, వలసల నివారణ అంశాలను మేనిఫెస్టోలో ఏ పార్టీ పెడుతుందో, ఉపాధి అవకాశాలపై ఏ పార్టీ భరోసా కల్పిస్తుందో వారినే ఎన్నుకుంటామని ఓటర్లు చెబుతున్నారు.
ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు నగరము ఈరోజు ఎలాంటి ఉపాధి లేకుండా యువత భ్రష్టు పట్టిపోతుంది. వైసీపీ గవర్నమెంట్ నుంచి ఇద్దరు ఎంపీలు గెలిచినా కేంద్రంలో మాట్లాడే శక్తి లేక యువతకు అన్యాయం చేస్తున్నారు. ఒక అనంతపురం జిల్లాలో కియా ఫ్యాక్టరీ వచ్చినందుకు అక్కడ కొంతమందికి ఉపాధి ఉద్యోగం దొరుకుతుంది. అట్లాంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కానీ, ఇండస్ట్రీలు కానీ, IT hub కానీ కర్నూలు జిల్లాకు చాలా అవసరం. అంటే ఆదోని, ఆలూరు ఈ నియోజకవర్గాల నుంచి వలసలు, మిర్చి తెంపడానికే వలస కూలీలు వేలల్లో తరలిపోయి గుంటూరు ప్రాంతంలో గుడిసెలు వేసుకొని బతుకుతున్నారు. కర్నూలు జిల్లాలో ఉన్న యువత ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే, లోకల్ నాయకులు ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేసినా మాకు నమ్మకం ఉండి మాకు ఇంతవంత పనిచేసే నాయకులు కావాలని కోరుకుంటున్నారు.
కర్నూలు జిల్లా చూసుకుంటే చుట్టుపక్కన నదులు ఉన్నప్పటికీ ఈరోజు నీటి సమస్య అధిక శాతం ఉంది. రైతులు వలస వెళ్ళిపోతున్నారు. వలసలు పోవడం వల్ల చదువుకున్న విద్యార్థులు కూడా సిటీస్కి వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నారు.
కర్నూలు జిల్లాకి ఎటువంటి డెవలప్మెంట్ లేదు. దయచేసి అందరూ ఒకసారి ఆలోచించండి. ఎంపీకి కేటాయించిన నిధులు కూడా ఒకసారి చూడండి. చూసి ఎవరు డెవలప్మెంట్ చేశారనేది ఒకసారి ఆలోచించండి. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లేవు. యువత చాలా చెడిపోతుంది. ఎటువంటి ఉద్యోగాలు కూడా కర్నూలు జిల్లాలో కల్పించబడలేదు. డెవలప్మెంట్ చేసే వాళ్ళని, కొత్త వాళ్ళని ప్రోత్సహించండి.
కర్నూలు పార్లమెంటు పరిధిలోని ఓటర్లలో చైతన్యం ఎక్కువ. పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ప్రతి ఎన్నికల్లోనూ పోలింగు శాతం పెరుగుతూనే ఉంది. ఈసారి పోలింగు శాతం పెరిగితే ఎవరికి కలిసొస్తుంది, ఓటర్లు ఏ అభ్యర్థిని గెలిపించుకుంటారు అనేది ఆసక్తిగా మారింది.